Tirupati ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంలో వెలుగు చూసిన 36,000 పైచిలుకు దొంగ ఓట్లను తొలగించాలి, దీనికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ నాయకులు డిమాండ్ చేశారు. దొంగ ఓట్ల తొలగింపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలపై కేసులు కట్టాలని ఏఎస్పీ డిఆర్ఓకు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహయాదవ్, జనసేన పార్టీ నాయకులు పసుపులేటి హరిప్రసాద్లు వినతిపత్రం అందజేశారు. దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని చూస్తోందని ఆరోపించారు. 36,000 ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేసి దొంగ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు తయారు చేశారని ఆరోపించారు. కేంద్ర ఎన్నికల సంఘానికి పురంధేశ్వరి ఫిర్యాదు చేశారని తెలియజేశారు. దొంగ ఓట్లకు కారణమైన నేతలపై క్రిమినల్ కేసులు పెట్టాలని, దొంగ ఓట్లపై పూర్తి ఆధారాలు సీఈఓకు సైతం ఇచ్చామని తెలిపారు. ఆఫీసర్లను సస్పెండ్ చేసి రాజకీయ నాయకులపై చర్యలు తీసుకోకపోవడాన్ని ఖండించారు.
భవిష్యత్తులో దొంగ ఓట్ల జోలికి వెళ్తే ఖచ్చితంగా జైలుకి వెళ్తామని చెప్పి భయం ఉండాలి. ఇప్పుడు మేము అడుగుతున్నాం, దాదాపు 34,000 ఓట్లలో రేపు ఎన్నికలు జరిగే సమయానికి దీంట్లో మొత్తం దొంగ ఓట్లతో ఎన్నికలు గెలవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రజాస్వామ్య పద్ధతికి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆలోచన Tirupati లో ఉన్నటువంటి అధికారులకి లేదా? ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల మీద కేసు నమోదు చేసేంత వరకు ఎన్డీఏ, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మేము ఉద్యమిస్తామని చెప్పి దీంట్లో ఎవరైనా సరే అధికార పార్టీకి రక్షించాలని చెప్పి ప్రయత్నం చేస్తే రాబో రోజుల్లో ఖచ్చితంగా అందరూ జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది.
కానీ మేము అడుగుతున్నది జనసేన తరఫున, మీరు ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, కానీ ఆఫీసర్ దొంగ నోట్లు చేయించడంలో లాభం ఏంటి? ఆఫీసర్కి ఆ దొంగ ఓట్లు చేయడం వల్ల ఏ లాభము లేదు. కానీ లాభపడే వ్యక్తి ఎవరు? రాజకీయ నాయకుడు. ఆ రాజకీయ నాయకుడు ఎవరైతే ఈ దొంగ నోట్ల వెనకల ఉన్నారో ఆ దొంగ ఓట్ల వెనకలున్న రాజకీయ నాయకుడిని ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలా అనే విషయాన్ని మేము ఈరోజు ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇదే కంప్లైంట్ని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా అచ్చెన్నాయుడు గారి ద్వారా, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి ద్వారా అక్కడికి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ లిస్టులో యథాతథంగా అవి కొనసాగుతా ఉన్నాయి. అదేవిధంగా మరణించిన ఓట్లు కూడా ఇంకో పక్క, ఇటు ఏదైతే ఈ డూప్లికేట్ ఓట్స్కి సంబంధించి 34,000 కాక మరణించిన ఓట్లు కూడా భారీగా ఉన్నాయి. అవి ఇవి కలిపి దొంగ ఓట్లుగా రేపు పోల్ చేసుకోవాలనే ఒక దీంతో అధికార పార్టీ నేతలు దాన్ని అన్నింటినీ కూడా ఓటర్ లిస్టులు అంతా కూడా ఈ విధంగా ప్రభావం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే దీని వెనకున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోమని, త్వరగా చర్యలు తీసుకోమని కోరుతాను.